Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా శాతవాహనుల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఆల్రెడీ శాతవాహనుల గురించి సంబంధించి 2 వీడియోస్ నేను చేశాను. లాస్ట్ వీడియో వచ్చేసి గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క డీటెయిల్స్ వరకు నేను వీడియో చేశాను. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేశాను. అక్కడ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి, ఇలా ఫస్ట్ నుంచి శాతవాహనుల వరకు. సో అక్కడికి వెళ్ళేసి మీరు వీడియో చూసేయండి. కంటిన్యూ పార్ట్ అనేది పార్ట్ 2 తర్వాత ఇది పార్ట్ 3 అన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి మనం వాసిష్ఠిపుత్ర పులోమావి నుంచి మొత్తం డీటెయిల్స్ అనేవి, శాతవాహనులకు సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళైతే ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇప్పుడు వాసిష్ఠిపుత్ర పులోమావి, ఇతను గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు అనమాట. అండ్ ఇతనికి రెండో పులోమావి అనే పేరు కూడా ఉంది. రెండో పులోమావి అని కూడా అంటారు వాసిష్ఠిపుత్ర పులోమావి. సో 2 నేమ్స్ అనేవి గుర్తుంచుకోండి. రెండో పులోమావి, అతని పేరేంటి, వాసిష్ఠిపుత్ర పులోమావి అని కూడా అంటారు. సో ఇతనికి సంబంధించి ఏంటంటే ఇతని కాలంలోనే నాసిక్ శాసనాన్ని వేయించారు. ఎవరు వేయించారు? గౌతమిపుత్ర తల్లి అయినటువంటి గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనాన్ని వేయించడం జరిగింది. గుర్తుంచుకొని, నాసిక్ శాసనాన్ని ఎవరి కాలంలో వేశారంటే గౌతమిపుత్ర శాతకర్ణి కాదు, వాసిష్ఠిపుత్ర పులోమావి కాలంలో నాసిక్ శాసనాన్ని వేయించడం జరిగింది. సో నాసిక్ శాసనం ఏం తెలుపుతుందంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయాలను గురించి ఈ నాసిక్ శాసనంలో గౌతమి బాలశ్రీ వేయించడం జరిగింది. ఎవరి విజయాలను? గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయాల గురించి నాసిక్ శాసనం తెలుపుతుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నాసిక్ శాసనంలో వాసిష్ఠిపుత్ర పులోమావి గురించి ఏమన్నారంటే ఇతని దక్షిణ పతేశ్వరుడుగా కీర్తించబడ్డాడు ఈ నాసిక్ శాసనంలో. ఎవరిని? వాసిష్ఠిపుత్ర పులోమావిని దక్షిణ పతేశ్వరుడు అనిగా కీర్తించబడ్డాడు అన్నమాట. నెక్స్ట్ ఇంకేంటంటే రాజధానిని వచ్చేసి ఇతను అమరావతికి మార్చడం జరిగింది. రాజధాని ఎవరు? వాసిష్ఠిపుత్ర పులోమావి. ఇతని కాలంలోనే ఒక ఇంపార్టెంట్ ఏంటంటే అమరావతి స్తూపం నిర్మించబడింది వాసిష్ఠిపుత్ర పులోమావి కాలంలో గుర్తుంచుకోండి. సో ఈయన బిరుదులు చూస్తే కనుక ఇతన్ని బిరుదు వచ్చేసి నవనగర స్వామి అనే బిరుదు ఇతనికి ఉందన్నమాట. ఇతను నాణేలను ముద్రించాడు. ఏ గుర్తుతో నాణేలు అంటే తెరచాప ఓడలతో నాణేలను ముద్రించాడని గుర్తుంచుకోండి. నాణేలకు వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్, ఏ రాజు ఏ గుర్తులతో నాణేలను వేయించాడు అనేది ఫోకస్ చేయండి. సో ఇక్కడ వాసిష్ఠిపుత్ర పులోమావి వచ్చేసి తెరచాప ఓడలతో నాణేలను ముద్రించడం జరిగిందన్నమాట. శాతవాహన రాజులలో శాసనాల్లో మొదటిగా ఇతనివే లభించాయి. ఆంధ్రదేశంలో శాతవాహన రాజుల శాసనాలు అనేవి లభిస్తాయి కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతని శాసనాలు అనేవి లభించాయి ఆంధ్రదేశంలోని గుర్తుంచుకోండి. సో ఇతనికి సమకాలీన రాజులు ఎవరు ఉన్నారంటే రుద్రదమనుడు, ఇతను శకవంశానికి చెందిన వ్యక్తి. రుద్రదమనుడు సమకాలీనుడు. నెక్స్ట్ కుషాన్లకు సంబంధించి హవిష్కుడు కూడా ఇతనికి సమకాలీనుడు. నెక్స్ట్ క్షహరాట వంశానికి సంబంధించిన చష్టనుడు కూడా ఇతనికి సమకాలీన రాజులు అన్నమాట. రుద్రదమనుడు రెండవ పులోమావిని ఓడించడం జరిగింది. రెండవ పులోమావిని ఓడించాడు ఎవరు? రుద్రదమనుడు ఓడించాడు. సో దీని గురించి ఏ శాసనం తెలుపుతుందంటే జునాగఢ్ శాసనం తెలుపుతుంది. జునాగఢ్ శాసనం తెలుపుతుంది. ఈ జునాగఢ్ శాసనానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనం ఏదైనా ఉందా అంటే అది జునాగఢ్ శాసనం అని గుర్తుంచుకోండి. మొట్టమొదటి సంస్కృత శాసనం భారతదేశంలో ఏ శాసనం? జునాగఢ్ శాసనం. దీన్ని గిర్నార్ శాసనం అని కూడా అంటారని గుర్తుంచుకోండి. ఈ శాసనం ఏం తెలుపుతుందంటే రుద్రదమనుడు రెండవ పులోమావిని ఓడించాడని ఈ శాసనం తెలుపుతుందని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి శివశ్రీ శాతకర్ణి. శివశ్రీ శాతకర్ణి వచ్చేసి గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క రెండవ కుమారుడు. మొదటి కుమారుడు వచ్చేసి రెండవ పులోమావి. నెక్స్ట్ ఇంకో కుమారుడు వచ్చేసి శివశ్రీ శాతకర్ణి. ఇతన్ని కూడా రుద్రదమనుడు రెండుసార్లు ఓడించాడు అనమాట. తన అన్నయ్యని ఓడించిండు, తమ్ముడిని కూడా రుద్రదమనుడు రెండుసార్లు ఓడించిండు అనమాట. దీని గురించి కూడా తెలిపే శాసనం ఏంటి? జునాగఢ్ శాసనం తెలుపుతుంది. అండ్ వచ్చేసి ఇతను రుద్రదమనికను వివాహం చేసుకున్నాడు. శకరాజు కుమార్తె, శకరాజు అంటే రుద్రదమనుడి యొక్క కుమార్తె అయినటువంటి రుద్రదమనికను వివాహం చేసుకున్నాడు శివశ్రీ శాతకర్ణి. సో ఇక్కడ ఇతని నాణేలకు వస్తే ఇతను రెండు భాషలతో నాణేలను వేయించిన రాజు. శాతవాహనులలో రెండు ద్విభాషా నాణేలు వేయించిన రాజు చక్రవర్తి ఎవరంటే ఇతనిది ఇంపార్టెంట్ బిట్. ద్విభాషా నాణేలను వేయించిన శాతవాహన చక్రవర్తి ఎవరంటే శివశ్రీ శాతకర్ణి అని గుర్తుంచుకోండి. ఆ భాషలు ఏంటంటే ప్రాకృతం మరియు సంస్కృతం. ఈ రెండు భాషలతో ద్విభాషా నాణేలను వేయించడం జరిగింది. ప్రాకృతం ఎవరి అధికార భాష అంటే శాతవాహనుల అధికార భాష. నెక్స్ట్ సంస్కృతం ఎవరిది అంటే శకుల అధికార భాష. శకులది ఎందుకు వేశాడంటే శకరాజు కుమార్తెను చేసుకున్నాడు కదా, సో శకుల యొక్క అధికార భాషను కూడా ఏ నాణేలపై ముద్రించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఎవరు వేయించారు, ఏ ఏ భాషలను వేయించారని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ బిట్. అయితే ఇతనంత సమర్థుడు కాదనమాట. సో ఇతని ప్రజలు చక్రవర్తిగా పరిగణించలేరన్నమాట. ఇతన్ని అసమర్థ రాజు కిందకి లెక్కగట్టారు శివశ్రీ శాతకర్ణిని. సో నెక్స్ట్ వచ్చిన శాతకర్ణి ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ సంఖ్యలో ఇతను నాణేలను వేయించాడు. ఇతని నాణేల యొక్క గుర్తులు ఏంటంటే తెరచాపతోని కూడా ఇతను వేయించిండు, ఓడ గుర్తు గల నాణేలను ఇతను కూడా ముద్రించిండు. తెరచాప మరియు ఓడ గుర్తు గల నాణేలను వేయించడం జరిగింది. ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. చివరి చక్రవర్తులలో ఇతను గొప్పవాడు. శాతవాహనులలో కడపటి రాజులలో గొప్పవాడు అంటే చివరి చక్రవర్తులలో గొప్పవాడు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. మళ్ళీ తొలి శాతవాహనులలో గొప్పవాడు అంటే మొదటి శాతకర్ణి అని గుర్తుంచుకోండి. చివరి చక్రవర్తులలో గొప్పవాడు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనులు అందరిలో గొప్పవాడంటే గౌతమిపుత్ర శాతకర్ణి అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇంకేంటంటే చివరి చక్రవర్తులలో గొప్పవాడు. అండ్ ఇతను వచ్చేసి విదేశీ వాణిజ్యానికి అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. అందుకే ఓడ గుర్తుగల నాణాలను ఇతను ముద్రించాడు. సో విదేశీ వాణిజ్యానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు కదా, ఎక్కువ ఏ దేశంతో వర్తకం చేశాడంటే రోమ్ దేశంతో ఇతను వర్తకం చేసేవాడు. ఇతనికి సమకాలీనుడు ఎవరంటే ఆచార్య నాగార్జునికి ఇతను సమకాలీనుడు అనమాట. ఆచార్య నాగార్జునుడు ఇతనికి సమకాలీనుడు. ఇతనికి బిరుదు ఏంటంటే త్రిసముద్రాధీశ్వరుడు. త్రిసముద్రాధీశ్వరుడు ఎవరి బిరుదు? యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క బిరుదు అని ఏ గ్రంథంలో తెలిపారంటే బాణుడు తన హర్ష చరిత్ర గ్రంథంలో తెలపడం జరిగింది. బాణుడు తన హర్ష చరిత్ర గ్రంథంలో యజ్ఞశ్రీ శాతకర్ణి త్రిసముద్రాధీశ్వరుడు అని తెలపడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇతన్ని పోసొండ సుల్తాన్ అని కూడా అంటారు. పోసొండ సుల్తాన్ అని దేంట్లో వివరించారంటే సంగం సాహిత్యంలో వివరించడం జరిగింది. సంగం సాహిత్యంలో ఇతన్ని పోసొండ సుల్తాన్ అని వర్ణించడం జరిగింది. మత్స్య పురాణం సంకలనం చేసింది కూడా ఇతని కాలంలోనే. ఇతని కాలంలోనే మత్స్య పురాణాన్ని సంకలనం చేశారు. ఎవరి కాలంలో? యజ్ఞశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అరికమేడు ప్రాంతంలో ఇతని నాణేలు దొరికాయి. అరికమేడు అంటే ఎక్కడంటే తమిళనాడులోని అరికమేడు ప్రాంతంలో ఇతనికి సంబంధించిన నాణేలను దొరికాయి అన్నమాట. అక్కడి వరకు అంటే వాణిజ్యపరంగా కానీ నాణేలు అనేవి దొరకడం జరిగింది. సో ఇతని కాలంలో మహాయాన బౌద్ధమతం బాగా అభివృద్ధి చెందింది. ఆచార్య నాగార్జునుడు బౌద్ధమత ప్రచారం చేశాడు కదా, సో ఆయన అనుసరించిన మతం ఏంటంటే మహాయాన బౌద్ధమతం. సో ఇతని కాలంలో మహాయాన శాఖ అనేది బాగా అభివృద్ధి చెందింది. సో ఇక్కడ కొన్ని గ్రంథాలను చూస్తే సుహృల్లేఖ. సుహృల్లేఖ అనేది ఎవరు? ఇదొక బహిరంగ లేఖ అన్నమాట. సో ఇదేంటంటే ఆచార్య నాగార్జునుడికి మరియు యజ్ఞశ్రీ శాతకర్ణులకు మధ్య గల సంభాషణ సారాంశమే సుహృల్లేఖ. అప్పట్లో స్కూల్ స్టూడెంట్స్ విద్యార్థులు ఉంటారు కదా, సో వీళ్ళందరూ ఈ సుహృల్లేఖనని చదివేవాళ్ళంట. ఇది ఎవరి సంభాషణ సారాంశం అంటే ఆచార్య నాగార్జునుడు మరియు యజ్ఞశ్రీ శాతకర్ణులకు మధ్య గల సంభాషణ సారాంశాన్ని సుహృల్లేఖ అంటే బహిరంగ లేఖ అని అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పారావతి బౌద్ధ విహారాన్ని నిర్మించాడు ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. ఎక్కడ నిర్మించాడంటే నాగార్జున కొండ వద్ద నిర్మించాడు. ఎవరి కోసం అంటే నాగార్జునుడి కోసం యజ్ఞశ్రీ నిర్మించడం జరిగింది పారావతి బౌద్ధ విహారాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విజయపురి నగరాన్ని నిర్మించింది ఎవరంటే విజయశ్రీ శాతకర్ణి. విజయశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ విజయపురి అని వచ్చేసి విజయశ్రీ శాతకర్ణి నిర్మించడం జరిగింది. విజయశ్రీ శాతకర్ణి వచ్చేసి యజ్ఞశ్రీ శాతకర్ణి తర్వాత వచ్చిన చక్రవర్తి అనమాట. సో ఇతను అంతేం పరిపాలన చేయలేడు. ఇతని గురించి ఏదైనా బిట్ ఉందా అంటే ఒక బిట్, అదేంటంటే విజయపురి నగరాన్ని నిర్మించాడు. ఎవరంటే విజయశ్రీ శాతకర్ణి అని గుర్తుంచుకోండి.
నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ చిట్ట చివరి చక్రవర్తి అయినటువంటి మూడవ పులోమావి. ఇతను చివరి రాజు, శాతవాహనులలో చివరి రాజు ఎవరు? మూడవ పులోమావి. ఇతనితో శాతవాహన యొక్క వంశం అనేది అంతమవడం జరిగింది. ఇతనితో శాతవాహన వంశం అంతమైంది. ఇతని రాజధాని వచ్చేసి బళ్ళారికి మార్చడం జరిగింది. రాజధాని బళ్ళారిని రాజధానిగా చేసుకొని పరిపాలన సాగించారనమాట. సో ఇతని శాసనం ఏంటంటే మ్యాకదోని శాసనం చాలా ఇంపార్టెంట్. ఈ శాసనం ఏం చెప్తుందంటే శాతవాహనుల పతనం గురించి శాసనం తెలియజేస్తుందన్నమాట. ఏది? మ్యాకదోని శాసనం ఎవరి పతనం గురించి తెలియజేస్తుందంటే శాతవాహనుల యొక్క రాజ్య పతనం గురించి తెలియజేస్తుందని గుర్తుంచుకోండి. సో ఇతను తర్వాత వచ్చేసి వీరి సామంతులు ఎవరైతే ఉన్నారో అబీరులు, ఇక్ష్వాకులు, పల్లవులు వీరి ప్రాంతాలు స్వాధీనం చేసుకున్నారనమాట. వీరి యొక్క రాజ్య పతనం తర్వాత సామంతులుగా ఉన్న వాళ్ళు స్వతంత్రం ప్రకటించుకొని రాజ్య పాలన అనేది చేయడం జరిగిందంట, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల పరిపాలన విధానం ఏ విధంగా ఉందంటే వీరు మౌర్యులకు సామంతులు కదా, సో వీరు మౌర్యుల పరిపాలనా విధానాన్ని అనుసరించడం జరిగిందనమాట. ఎవరి పరిపాలనా విధానాన్ని అనుసరించారు? మౌర్యుల పరిపాలనా విధానాన్ని అనుసరించడం జరిగింది. శాతవాహనుల పాలనా వ్యవస్థకు ఆదర్శం ఎవరు? మౌర్యులు. సో వీరు వారికి సామంతులుగా ఉన్నారు కాబట్టి వారి పరిపాలనని వీళ్ళు సాగించారన్నమాట. శాతవాహనులు తమ పాలనలో మార్గదర్శకాలుగా తీసుకున్న గ్రంథాలు ఏంటంటే అర్థశాస్త్రాన్ని వీళ్ళు పరిపాలనకు ఆధారంగా చేసుకున్నారు. నెక్స్ట్ మనుధర్మశాస్త్రాన్ని కూడా వీరి పరిపాలన కోసం ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. అర్థశాస్త్రం ఎవరు రచించారంటే కౌటిల్యుడు రచించడం జరిగింది. మనుధర్మశాస్త్రాన్ని ఎవరు రచించారంటే మనువు రచించడం జరిగింది. సో ఇక్కడ ఈ రెండింటిని గుర్తుంచుకోవాలి. ఏ విధంగా అంటే శాతవాహనుల పరిపాలనకు మార్గదర్శకాలుగా తీసుకున్న గ్రంథాలు అంటే ఆదర్శంగా తీసుకుని ఈ గ్రంథాల ఆధారంగానే వారు పరిపాలన కొనసాగించారని అర్థం చేసుకోండి. సో వీరు వచ్చేసి వికేంద్రీకృత పరిపాలనా విధానాన్ని అనుసరించారు. మౌర్యులు వచ్చేసి కేంద్రీకృత పరిపాలనా విధానం అనుసరిస్తే వీరు వికేంద్రీకృత పరిపాలనా విధానాన్ని ఆచరించారు అని గుర్తుంచుకోండి. వీరి పరిపాలనా విధానం వచ్చేసి పితృస్వామిక పరిపాలనా విధానం. ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్. పితృస్వామిక అంటే సాంఘిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చాలా ఇంపార్టెంట్, ఏ రాజవంశమైనా సరే గుర్తుంచుకోండి. పితృస్వామిక పరిపాలనా విధానాన్ని వీరు అనుసరించడం జరిగింది. సో వీళ్ళు రాజ్యాన్ని ఎన్ని భాగాలుగా డివైడ్ చేశారంటే రాజ్యాన్ని ఆహారములుగా, ఆహారములను విషయాలుగా, విషయాలని గ్రామాలుగా డివైడ్ చేయడం జరిగింది. రాజ్యానికి అధిపతి రాజు, ఆహారములకు అధిపతి అమాత్యులు అంటే విశ్వాసపాత్రులు. రాజుకి ఎవరైతే నమ్మకం కలిగిన వాళ్ళు ఉంటారో, కుమారులు ఇంకా బంధువులు ఉంటారు కదా, వాళ్ళే ఈ ఆహారములను పరిపాలించేవాళ్ళు. ఆహారములను పరిపాలించే వాళ్ళని ఏమంటారు? అమాత్యులు అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ విషయాలు వచ్చేసి అధికారి విషయపతులు, గ్రామాలకు వచ్చేసి గ్రామిణి లేదా గ్రామిక అధికారిగా ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే 5 గ్రామాలకు కలిపి ఒక అధికారిని శాతవాహనుల కాలంలో నియమిస్తుండే. సో 5 గ్రామాలకు ఉండే అధికారిని ఏమంటారంటే గ్రామ పంచక అనేవారు. పంచక అంటే 5. సో 5 గ్రామాలకు ఒక అధికారిని నియమించేవారు. అతన్ని ఏమనేవారంటే గ్రామ పంచక అనేవారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల కాలంలో పట్టణ పరిపాలన ఏ విధంగా ఉందంటే ఇది చూద్దాం. పట్టణ ప్రాంతాలను గురించి తెలియజేసే శాసనం వచ్చేసి భట్టిప్రోలు నిగమసభ శాసనం. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. భట్టిప్రోలు నిగమసభ శాసనం దేని గురించి తెలియజేస్తుందంటే పట్టణ ప్రాంతాల యొక్క పరిపాలన గురించి తెలియజేస్తుంది అనమాట. సో దీన్ని ఎవరు వేయించారంటే కుబేరుడు వేయించడం జరిగింది ఈ భట్టిప్రోలు నిగమసభ శాసనాన్ని గుర్తుంచుకోండి. సో పట్టణ పాలన ఎవరు నిర్వహిస్తారంటే నిగమ సభలు నిర్వహించేవి. నిగమ సభలని పౌరసభలను కూడా అంటారు. పట్టణ పరిపాలన నిర్వహించేవి ఈ నిగమ సభలు. గహపతులు అంటే ఈ నిగమ సభలోని సభ్యులు ఎవరైతే ఉంటారు కదా వారిని గహపతులు అనేవారు అనమాట. నిగమ సభలోని సభ్యుల్ని గహపతులు అని అంటారు. గుర్తుంచుకోండి, టర్మినాలజీ చాలా ఇంపార్టెంట్. నిగమ సభలు అంటే ఏంటి, నిగమ సభలోని సభ్యుల్ని ఏమంటారు, సో చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. శాసనాల గురించి తెలుసుకోవాలి. మళ్ళీ ఆ శాసనం ఏదైనా తెలియజేస్తుందంటే ఆ బిట్స్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్థానిక పాలన చూస్తే స్థానిక పాలనలు అంటే పాలనలో చివరి భాగం వచ్చేసి ఏంటి, గ్రామం. గ్రామాధికారిని గ్రామిక లేదా గుల్మిక లేదా గ్రామిణి అని పిలిచేవారు. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో మంత్రిమండలి ఏ విధంగా ఉందంటే రాజుకు సహాయం అందించడం కోసం మంత్రిమండలి ఉంటుంది, అది తెలుసు. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే రాజు సలహాలను అమలు చేయుటకు ఒక సచివాలయం ఉంటుంది కదా, సో ఆ సచివాలయం ఏమంటారంటే అక్షపటల అని అంటారు. రాజు సలహాలను అమలు చేయు సచివాలయం. అమాత్యులు కూడా ఉంటారు. ఎంతమంది అంటే నలుగురు అమాత్యులు ఉండేవారు శాతవాహనుల కాలంలో. రాజు అమాత్యులు, మహా అమాత్యులు, విశ్వ అమాత్యులు, అమాత్యులు. రాజు అమాత్యులు అంటే రాజుకు సలహాలు ఇచ్చేవారు. మహా అమాత్యులు అంటే ప్రత్యేక కార్యనిర్వహణ కోసం నియమితులైన మంత్రులు. విశ్వ అమాత్యులు అంటే రాజు అంతరంగిక సలహాదారు అన్నమాట, అంతరంగిక సలహాదారులు. నెక్స్ట్ అమాత్యులు అంటే ఆహారములకు అధిపతులు. అమాత్యులు అంటే ఎవరు? ఆహారములకు అధిపతులు. సో టోటల్గా నలుగురు అమాత్యులు అనేవారు వీరి కాలంలో ఉండేవారు. మహాతలవారని సంరక్షకుడు కూడా ఉండేవాడు, మహాతలవారని సంరక్షకుడు. నెక్స్ట్ వీరి కాలంలో సైనిక వ్యవస్థ ఏ విధంగా ఉందంటే వీరికి పెద్ద సైనిక బలం అనేది ఉంది వీరికి శాతవాహనులకి. చతురంగ బలాలు కూడా ఉన్నాయి. చతురంగ బలాలు అనేవి వీరి కాలంలో ఉన్నాయి అని చెప్పే శాసనం ఏంటంటే హతిగుంప శాసనం తెలుపుతుంది వీరికి చతురంగ బలాలు కూడా చాలా ఉన్నాయని. నెక్స్ట్ స్కందవారం అనే సైన్యానికి సంబంధించిన టర్మినాలజీ ఇది. స్కందవారం అంటే తాత్కాలిక సైనిక శిబిరం అన్నమాట. కటకం అంటే సైన్యాగారాన్ని కటకం అనేవారు. స్కందవారం అంటే టెంపరరీ ఉండే సైనిక శిబిరం అనమాట. అప్పుడప్పుడు మాత్రమే ఉంటాయి, పర్మనెంట్ కాదు ఇవి స్కందవారం.
నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో ముఖ్య అధికారులు ఎవరో చూద్దాం. మహాసేనాధిపతి సైన్యానికి అధిపతిగా ఉండేవాడు. హిరణీకుడు అంటే కోశాధికారి. భాండారికుడు అంటే వస్తు సంచయక అధికారి. నెక్స్ట్ నిబంధనకారుడు అంటే రికార్డులను భద్రపరచు అధికారిని నిబంధనకారుడు అనేవారు. మహామాత్ర మత ధార్మిక విషయాలపై అధికారి. మహామాత్ర అంటే మత ధార్మిక విషయాలకు సంబంధించిన అధికారి. ప్రతిహారుడు అంటే కోటకి రక్షకుడు. లేఖకులు అంటే రాజాజ్ఞలను రచించే అధికారులు. దూత అంటే రాయబారి. అక్షపటల అంటే రాజాజ్ఞలు ఉంటాయి కదా, వాటిని అమలు చేసే వ్యక్తి, సచివాలయం లాగా. నెక్స్ట్ వచ్చేసి రజ్జు గాహకుడు, భూమిని సర్వే చేసి శిస్తు నిర్ణయించే అధికారిని రజ్జుగాహకుడు అనేవాడు. నెక్స్ట్ పరిందవారాలంటే సైనిక గూఢాచారులు అన్నమాట. పరిందవారాలంటే సైనిక గూఢాచారులు. సో వీరి కాలంలో ప్రధాన వాణిజ్య పంట ఏంటంటే కొబ్బరి ప్రధాన వాణిజ్య పంట. వ్యవసాయం ప్రధాన వ్యవసాయం ఏ పంట వ్యవసాయం చేసేవారు వీరు ప్రధానంగా. సో ప్రధాన వాణిజ్య పంట అంటే కొబ్బరి అని గుర్తుంచుకోండి. రవాణా సాధనం వచ్చేసి ఎడ్ల బండి. వీరి కాలంలో పంటలు పండే క్షేత్రాలను ఏమనేవారంటే సీత క్షేత్రాలు. పంటలు పండే క్షేత్రాలని సీత క్షేత్రాలు అనేవారు. సో నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ పర్యవేక్షణ అధికారి ఎవరైతే ఉంటారో వారిని సీతాధ్యక్ష అనేవారు. వ్యవసాయ పర్యవేక్షణ అధికారి సీతాధ్యక్ష. పంటలు పండే పొలాలను సీత క్షేత్రాలు అనేవారు. సో ఇక్కడ రాజు యొక్క స్వంత భూమి ఏదైతే ఉంటుందో దానిని రాజకంకేట అనేవారు. సో ఈ టర్మినాలజీ చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. సో వీరి కాలంలో కొన్ని యంత్రాలను కూడా వీళ్ళు రూపొందించడం జరిగింది. ఆ యంత్రాలను రూపొందించడానికి ఒక నిపుణుల సంఘం అనేది ఉండేది, అంటే పనిముట్లను. అదేంటంటే ఉదయంత్రిక. ఉదయంత్రిక అంటే నిపుణుల సంఘం అన్నమాట. వీరు కొన్ని యంత్రాలను తయారు చేశారు. ఉదగ యంత్రం, గటి యంత్రం, గరిక యంత్రం. ఇదేంటంటే ఉదగ యంత్రం అంటే భూమిని దున్నే యంత్రం. భూమిని దున్నే యంత్రాన్ని ఉదగ యంత్రం అనేవారు. గటి యంత్రం అంటే బావి నుండి నీటిని లాగే యంత్రం, పైకి లాగే, నీటిని పైకి లాగే యంత్రం అన్నమాట. నెక్స్ట్ గరిక యంత్రం అంటే ముడి ప్రత్తి ఉంటుంది కదా, దాని నుంచి విత్తనాలను వేరు చేసే యంత్రం అనమాట, గుర్తుంచుకోండి. ఉదయంత్రిక అంటే నిపుణుల సంఘం వారు తయారు చేసిన యంత్రాలు అన్నమాట అవి. ఉదగ యంత్రం, గటి యంత్రం, గరిక యంత్రం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి భూస్వామ్య వ్యవస్థను మొట్టమొదటిసారిగా వీళ్ళు ప్రారంభించారు. భూమిని దానం చేసే పద్ధతిని కూడా వీరు మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. అగ్రహార విధానాన్ని కూడా ప్రారంభించారు. అంటే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపరేట్గా ఇల్లు, వాటిని అగ్రహారం అంటారు కదా. సో అగ్రహార విధానాన్ని వీరు ప్రారంభించారనమాట. నెక్స్ట్ పన్నులు చూసుకొచ్చేస్తే బాగా అంటే పండిన పంటలో 1/6 వంతు చెల్లించే పన్నును బాగా అంటారు. కారుకర అంటే వృత్తి సంఘాల వారు చెల్లించే పన్నును కారుకర అంటారు. కర అంటే కూరగాయలు తోటలపై విధించే పన్నుని కర అంటారు. శుల్క అంటే నీటి తీరువ పన్ను, నీటిపై విధించే పన్నును శుల్క అంటారు. అండ్ అదేవిధంగా ఇంకొక పన్ను ఏంటంటే రాజు యజ్ఞయాగాలు చేసే టైంలో ప్రజలు స్వచ్ఛందంగా చెల్లించే దాన్ని ఏమంటారంటే బలి. బలి అనే పన్ను యజ్ఞయాగాలకు సంబంధించిన పన్ను అన్నమాట.
నెక్స్ట్ వచ్చి వీరి కాలంలో 18 రకాల శ్రేణులు అంటే వృత్తి సంఘాలు. శ్రేణులు అంటే వృత్తులు చేసుకునేవారు అనమాట. సో వృత్తి సంఘాలు 18 రకాల వృత్తి సంఘాలు అనేవి ఉండేవి. సో వారిని శ్రేణులు అంటారు. ఇవేంటంటే హలికులు. 18 రకాల వృత్తి సంఘాల వారు ఎవరంటే హలికులు. హలికులు అంటే వ్యవసాయదారులు, కోలికులు అంటే నేత పనివారు, ఇవి చాలా ఇంపార్టెంట్. గదికులు అంటే సుగంధ ద్రవ్యాల తయారీ, పతకులు అంటే వడ్రంగులు, పసకరులు అంటే మేదరివారు, తిలిపిస్తకలు అంటే నూనె తీసేవారు. తిలిపిస్తకలు అంటే నూనె తీసేవారు అని చెప్పాను కదా. సో నెక్స్ట్ ఏంటంటే శ్రేణులు వచ్చేసి వారి కాలంలో బ్యాంకుల వల్ల పనిచేశాయి అంట. అంటే అప్పులు ఇచ్చే బ్యాంకుల వల్ల ఈ శ్రేణులు పనిచేశాయి శాతవాహనుల కాలంలో అని గుర్తుంచుకోండి. ఇంకా కసకరులు అంటే కంచు పని చేసేవారు, కులారులు అంటే కమ్మర్లు, మాలాకారులు అంటే పూల వ్యాపారులు, స్వర్ణకారులు అంటే బంగారు పనివారు, కులరికలు అంటే కుమ్మరులు. నెక్స్ట్ శేలవర్ధకులు అంటే శిల్పులు, మార్దకులు అంటే వాయించేవారు, ఉదక యంత్రకాలు అంటే నీటి యంత్రాలు నడుపువారు, గోపాలక అంటే గోవులను కాచేవారు, చెమ్మకారులు అంటే చర్మకారులు, మణికార అంటే ఆభరణాలు తయారు చేసేవారు, మితికులు అంటే రాతి పనివారు, చెంకుకారులు అంటే చర్మకారులు, అంటే ఇవి ఇంకొక టైప్కి సంబంధించిన వాళ్ళు, చెంకుకారులు, చెమ్మకారులు. తెసకారులు అంటే వస్తువులకు మెరుగు పెట్టేవారిని తెసకారులు అనేవారు. వెజ అంటే వైద్యాన్ని అందించేవారు. సేది అంటే వ్యాపారులు, సేది అంటే వ్యాపారులు. ఇక్కడ సార్ధవాహులు అంటే విదేశీ వ్యాపారం చేసేవారిని సార్ధవాహులు అని అంటారని గుర్తుంచుకోండి. సో టోటల్గా 18 రకాల శ్రేణులు అనేవి వీరి కాలంలో ఉండేవన్నమాట. వీరికి సంబంధించిన ముఖ్యమైన రేవు పట్టణాలు ఏమైనా ఉన్నాయంటే పశ్చిమ తీరంలో, తూర్పు తీరంలో కూడా ఉన్నాయి వీరికి. పశ్చిమ తీరంలో వచ్చేసి బరుకచ, సోపారా, కళ్యాణి ముఖ్య రేవు పట్టణాలు అన్నమాట. సో ఇందులో ముఖ్యమైనది ఏంటంటే బరుకచ. పశ్చిమ తీరంలో ముఖ్యమైన రేవు పట్టణం అంటే బరుకచ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ తూర్పు తీరంలో వచ్చేసి మైసోలియా, కోడూరు, ఘంటసాల, కోరంగి, మోటుపల్లి వచ్చేసి రేవు పట్టణాలు. తూర్పు తీరంలో ప్రసిద్ధమైన అంటే ముఖ్యమైన రేవు పట్టణం ఏంటంటే మైసోలియా అని గుర్తుంచుకోండి. ఇవి చాలా ఇంపార్టెంట్ రేవు పట్టణాల గురించి. నెక్స్ట్ వీరి కాలంలో సాంఘిక పరిస్థితులను కనుక చూస్తే సమాజం ఎలా ఉంది అంటే వీరి యొక్క సాంఘిక పరిస్థితులకు ప్రధాన ఆధారం ఏంటంటే హలుడు రచించినటువంటి గాథా సప్తశతి ప్రధాన ఆధారం అన్నమాట. వీరి కాలంలో వర్ణ వ్యవస్థ ఉంది, చాలా పటిష్టంగా ఉందన్నమాట వర్ణ వ్యవస్థ. నెక్స్ట్ కుల వ్యవస్థ కూడా ఉంది. పితృస్వామ్య కుటుంబ వ్యవస్థ వీరిది. పితృస్వామ్యం అంటే తండ్రి మీదుగానే కుటుంబం అనేది తండ్రి మీదనే ఉంటుంది, తన కుటుంబానికి పెద్ద తండ్రి అనమాట. సో వారిని పితృస్వామ్య కుటుంబ వ్యవస్థ అంటారు. సో శాతవాహనులది పితృస్వామ్య కుటుంబ వ్యవస్థ అని అర్థం చేసుకోండి. నెక్స్ట్ స్త్రీకి ఉన్నతమైన స్థానం ఉండేది. స్త్రీకి ఉన్నతమైన స్థానం శాతవాహనుల కాలంలో ఉంది. వీరు భర్తల బిరుదులను ధరించేవారంట. స్త్రీలు భర్తల బిరుదులను ధరించేవారు. నెక్స్ట్ కుల వ్యవస్థ అనేది ఉంది. కులాంతర వివాహాలు లేవు. అంటే ఒక కులం వారు మరొక కులాన్ని పెళ్లి చేసుకోవడం అనేది వీరి కాలంలో లేవు. కులాంతర వివాహాలు అనేవి లేవు. కుల వ్యవస్థ ఉంది కానీ అంత పటిష్టంగా ఏం లేదు. వర్ణ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉందని అర్థం చేసుకోండి.
సో మనకు సాంఘిక పరిస్థితులు ఏ చాప్టర్ ఏ రాజవంశం గురించి చదివినా కూడా సాంఘిక పరిస్థితులు చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనం క్వశ్చన్స్ అనేవి దీని నుంచి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ప్రతి రాజవంశం చదివినా దాని యొక్క సాంఘిక పరిస్థితులు వారి కాలంలో ఏ విధంగా ఉన్నాయో ఖచ్చితంగా అనలైజ్ చేసుకోండి. నెక్స్ట్ వీరి కాలంలో పండగలంటే హలక, ఉద్యానగమన, మదనోత్సవం, ఘటా నిబంధన, ఈ పండగలు అనేవి ఉండేవి వీరి కాలంలో. ఎవరి గ్రంథం ప్రకారం అంటే వాత్సాయనుడి కామసూత్ర ప్రకారం ఈ పండగలు ఉన్నట్టు తెలుస్తుంది అన్నమాట, వాత్సాయనుడి కామసూత్ర ప్రకారం. సో వీరి కాలంలో మత పరిస్థితులు ఏంటంటే వైదికం, హిందూ, శైవ, వైష్ణవ, జైనం, బౌద్ధం. వీరి కాలంలో ఈ మతాలు అనేవి ఉన్నాయి. వైదికం, హిందూ, శైవ. రాజులు వచ్చేసి వైదిక మతాన్ని ఆచరించడం జరిగింది. రాణులు వచ్చేసి బౌద్ధ మతాన్ని ఆచరించడం జరిగింది. కొందరు వచ్చేసి జైన మతాన్ని కూడా వీరి కాలంలో రాజులు ఆచరించడం జరిగింది. సో ఇదండి ఫ్రెండ్స్ శాతవాహనుల గురించి complete story, part 1, part 2, part 3. So శాతవాహనుల గురించి చాప్టర్ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోస్ నేను తొందరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye bye.